హలో ఫ్రెండ్స్, ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ సన్ రైజర్ హైదరాబాద్ గత ఫస్ట్ మ్యాచ్లో రెండు వందల ఎనభై ఆరు కొట్టి టాక్ ఆఫ్ the టౌన్గా మారిన ఎస్ఆర్హెచ్ మూడు వందల టార్గెట్ పెట్టింది. కానీ చివరి నాలుగు మ్యాచ్లు ఓడిపోయింది. కానీ ఐదో మ్యాచ్ పంజాబ్తో ఆడింది. పంజాబ్ రెండు వందల నలభై ఆరు స్కోర్ చేసింది ఇరవై ఓవర్లో. సో సన్ రైజర్ హైదరాబాద్ నూట ఇరవైకే నూట నలభైకే ఆల్అవుట్ అవుతుంది. సో కొట్టలేకపోతుంది అనుకున్నారు. కానీ every team player next level ఆడాడు. హెడ్ అభిషేక్ శర్మ అభిషేక్ శర్మ ప్రపంచానికి సత్తా చూపెట్టాడు. సెటరింగ్ ట్రెండింగ్. సో దాదాపు నూట నలభై ఒక్క స్కోర్ చేశాడు, హైయెస్ట్ ఇండియన్ బ్యాటర్. సో వాళ్ళ కూడా ఇంతవరకు ఎవరు ఐపీఎల్లో అంత స్కోర్ చేసింది లేదు. సిక్స్లో మెరుపుల innings shots. So Sunrisers Hyderabad opening batsman Abhishek Sharma Punjab Kings పై తన మెరుపు మెరుపు బ్యాటింగ్స్తో అందరినీ హృదయాలను కొల్లగొట్టాడు. యాభై బంతుల్లో నలభై ఒకటి పరుగులు సాధించి అద్భుతమైన ఇన్నింగ్ ఆడాడు. అభిషేక్ విధ్వంసకరమైన ఇన్నింగ్స్తో సన్ రైజర్స్ హైదరాబాద్ రెండు వందల నలభై ఆరు పరుగుల లక్ష్యాన్ని మరో రెండు ఓవర్లు మిగిలి ఉండగానే ఛేదించింది. వరుసగా నాలుగు మ్యాచ్ల్లో ఓడిపోయిన కేవలం ఒక్క సిక్స్ కూడా కొట్టలేకపోయిన అభిషేక్ శర్మ దాదాపు పన్నెండు సిక్స్లు కొట్టాడు. సో అభిషేక్ సెంచరీ ఇన్నింగ్స్ ఆడి ఆ మ్యాచ్లో విజ విజయం సాధిస్తున్నామని జట్టుకు భరోసా ఇచ్చాడు. అభిషేక్ మ్యాచ్లో సెంచరీ పూర్తి చేయగానే తన జేబులోంచి ఒక స్లిప్ తీసి ప్రత్యేకంగా సంబరాలు చేసుకున్నాడు. దీని వెనుక ఉన్న రహస్యాన్ని ట్రావిస్ హెడ్ మ్యాచ్ తర్వాత మనందరికీ చెప్పడారు చెప్పాడు. అభిషేక్ తన జేబులోంచి తీసిన స్లిప్ మీద the orange army కోసం అని రాసి ఉంది. అంటే అతను ఈ సెంచరీని అభిమానులకు అంకితం చేస్తున్నాడన్నమాట. సీజన్ ప్రారంభం నుంచే ఆ స్లిప్ అభిషేక్ జేబులోనే ఉందని ట్రావిస్ హెడ్ మీడియాకు చెప్పాడు. సో ఆరో గేమ్స్లో అన్ని దాన్ని బయటకు తీసే అవకాశం అతనికి లభించిందని తెలిపాడు. అభిషేక్ శర్మ ఆరు మ్యాచ్ల నుంచి తీవ్రంగా ప్రయత్నిస్తున్నానని ఫైనల్గా ఈ రోజు అద్భుతమైన ఇన్నింగ్స్తో విజయంలో నైంటీ పర్సెంట్ జట్టుగా విన్ కావాలని కావడానికి అభిషేక్ శర్మ కారణం అని హెడ్ చెప్పాడు. పంజాబ్ కింగ్స్పై అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ తొలి వికెట్ను కోల్పోకుండా నూట డెబ్బై ఒక్క పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. దీనికి దీని కారణంగా హైదరాబాద్ రెండు వందల నలభై ఆరు పరుగుల లక్ష్యాన్ని సులభంగా ఛేదించింది. సన్ రైజర్స్ హైదరాబాద్ సో జరిగిన చివరి మ్యాచ్ల్లో దాదాపు నాలుగు మ్యాచ్లు ఓడిపోయింది. సో మొదట బ్యాటింగ్ బ్యాటింగ్ ఎంచుకున్న, చివరి ఎంచుకున్న ఎప్పుడు ఫెయిల్ అవుతూనే ఉంది. కానీ ఈసారి మాత్రం చుక్కలు చుక్కలు చూపించారు ఒక్కొక్కరికి. సో వరుస పరాజయాల తర్వాత సన్ రైజర్స్ హైదరాబాద్ ఎట్టకేలకు గెలుపుబాట పట్టి సొంత మైదానంలోని పంజాబ్ కింగ్స్ పై చిత్తు చేసి best best the best winning వచ్చింది. ఇది రికార్డ్ అని చెప్పాలి. సో ఉప్పల్లో పరుగుల వరద పారించి మరోసారి తమదైన దూకుడుతో జయభేరి మోగించింది. ఈ నేపథ్యంలో రైజర్ కెప్టెన్ Pat Cummins సంతోషం వ్యక్తం చేశాడు. అభిషేక్ శర్మ బ్యా బ్యాటింగ్ నేను వీరాభిమాని. నిజంగా చెప్పాలంటే ఇది ఒక అద్భుతం చెప్పాలి. నా రెండు కళ్ళు చాలే. సో అతను ఇంత ఈ వయసులో ఇంత సూపర్ ఆడడం షాక్ ఇచ్చిందని చెప్పాలి. సో పది పరుగుల కంటే తక్కువ రన్ ఇచ్చారంటే అయితే అది గొప్ప. అందుకే మేము పంజాబ్ విధించిన లక్ష్యాన్ని సులువుగానే జయించామని చెప్పారు. సో ఇక ఆరెంజ్ ఆర్మీ గురించి ప్రత్యేకంగా చెప్పే ముందు వాళ్ళు అద్భుతమైన వాళ్ళు. మా కోసం సన్ రైజర్ జెండాలు రెపరెపలాడిస్తూ చుట్టూ అందమైన మాకు బూస్ట్ ఇస్తారు. సో నేను అభిషేక్ శర్మ ఫ్యాన్ని. అతను బ్యాటింగ్ విధ్వంసం చెప్పాల్సిన అవసరం లేదు. సో అతని వల్లే ఈ మ్యాచ్ విన్ అయింది. సో అందరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.